నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 siddheswarananda bharathi మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ, దేవీ కృప దేవీ కరుణ ఏ వ్యక్తి జీవితంలో ఏ క్షణంలో ఎలా ప్రవేశిస్తుందో, ఏ వ్యక్తి జీవితాన్ని ఏ విధంగా మలుపు తిప్పుతుందో ఎవరూ ఊహించలేరు. భరద్వాజ ఆశ్రమంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి జీవితం, సుదర్శనుడి జీవితాన్ని తన తండ్రిని కోల్పోయి తన సవితి తల్లి యొక్క కొడుకు రాజు కావాలి అనేటువంటి దృష్టితో ఆపద పొంచి ఉన్నది అని చెప్పి తన తల్లి అతన్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయి భరద్వాజాశ్రమంలో ఉన్నటువంటి వేళ క్లీంకార స్వరూపిణి అయినటువంటి పరమేశ్వరుని ఆరాధించటం వల్ల ఎంతో అద్భుతమైనటువంటి మలుపులు అతడి జీవితంలో మొదలైనాయి. కాశీరాజు కుమార్తెకు అమ్మవారు చెప్పినటువంటి మాట ప్రకారం ఆమె సుదర్శనుడినే వివాహం చేసుకోవాలి అని చెప్పి వర్తమానాన్ని పంపించింది అతడికి భరద్వాజ ఆశ్రమానికి ఒక విప్రుడి ద్వారా. ఈ లోపలేమో ఆమె తండ్రి స్వయంవరాన్ని ప్రకటించాడు. ఏం జరుగుతుందో చూద్దాం. భరద్వాజాశ్రమానికి వెళ్ళాడు ఆ విప్రుడు. వెళ్ళి భరద్వాజ మహర్షిని కలిశాడు. ఆయన సుదర్శనుడిని పిలిపిస్తే సుదర్శనుడికి విషయం చెప్తే భరద్వాజ మహర్షి ఆశీర్వదించాడు. ఇంతలో తల్లి మనోరమాదేవికి ఈ విషయం తెలిసింది. ఆమె కూడా వచ్చింది. మహర్షి పర్వాలేదా? ఏం పర్వాలేదు తల్లి, పరమేశ్వరి యొక్క కృప, అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా పొందాడు మన సుదర్శనుడు. అతడి జీవితంలో మంచే కానీ ఇంక మరొక దానికి చోటు లేదు దేవీ కృప వల్ల అని అన్నాడు మహర్షి. అయితే మనం బయలుదేరమంటారా స్వయంవరానికి అని అడిగితే సుదర్శనుడు బయలుదేరమని అభయమిచ్చాడు భరద్వాజ మహర్షి. మనోరమాదేవి తాను కూడా వస్తానంది. ఇద్దరూ కలిసి వెళ్ళారు విప్రుడితో సహా కాశీరాజ్యానికి. వెళ్ళేటప్పటికీ వివిధ దేశాల నుంచి ఎంతోమంది రాజులు వచ్చారు, రాకుమారులు వచ్చారు. అదే స్వయంవరానికి యుధాజిత్తు కూడా వచ్చాడు. తన మనవడైనటువంటి శత్రుజిత్తును తీసుకొని యుధాజిత్తు కూడా రావటం జరిగింది. ఏ వ్యక్తి అయితే సుదర్శనుణ్ణి సంహరించాలి అనేటువంటి దుష్ట ఆలోచన కలిగి ఉన్నాడో అటువంటి వ్యక్తి కూడా అక్కడికి రావటం జరిగింది. ఇంతలో ఏం జరిగింది అనంటే, శశికళ ఆమె తన తండ్రి అయినటువంటి సుబాహుడికి ఈ విషయం చెప్పాలి అని నిర్ణయించుకుంది. విషయం చెప్పే లోపలే సుదర్శనుడు వచ్చాడనేటువంటి విషయం అక్కడ ఉన్నటువంటి రాజులందరికీ తెలిసిపోయింది. యుధాజిత్తుకు కూడా తెలిసిపోయింది. అతడు ఎంతో కాలంగా వెతుకుతున్నాడు సుదర్శనుడి కోసం. భరద్వాజ మహర్షి ఆశ్రమంలో ఉన్నాడు. భరద్వాజ మహర్షి యొక్క తపశ్శక్తిని చూసి భయపడి సుదర్శనుడిని ఏమీ చేయలేదు. కానీ ఇప్పుడు ఒకడే వచ్చాడు, ముందు అతన్ని సంహరిద్దాం, స్వామి కార్యం స్వకార్యం అన్నట్టుగా ముందు స్వయంవరం సంగతి సరే తన మనవడు చూసుకుంటాడు, తనకున్నటువంటి పని తన మనవడికి శత్రుశేషం అనేటువంటిది లేకుండా చేయాలి అని చెప్పి సుదర్శనుని సంహరిద్దామని అనుకున్నాడు, అతనితో యుద్ధం చేద్దామని. కానీ మిగిలినటువంటి రాజులు వాళ్ళు అంగీకరించలేరు, నచ్చ చెప్పారు. అతడు ఏకాకిగా వచ్చాడు, స్వయంవరానికి వచ్చాడు, ఇది సమయం కాదు, వేచి చూద్దాం. మర్నాడు స్వయంవరాన్ని ప్రకటించారు. స్వయంవరం సమయం అవుతున్నది. అందరూ కూడా సభామండపానికి చేరుకున్నారు. రాజులు రాకుమారులందరూ కూడా శశికళ తమలో ఎవరిని వరిస్తుంది అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎంతసేపైనా శశికళ రాదు. తండ్రి వెళ్ళి చూశాడు, ఏమిటి ఏమైంది అని చెప్పి తన భార్యను పిలిపించి కనుక్కుంటే శశికళ రానన్నదండి. ఎందుకు అనంటే శశికళ వచ్చి చెప్పిందిట తన తండ్రి దగ్గరికి, తండ్రి నేను సుదర్శనుణ్ణి మానసికంగా వరించాను. జగన్మాత పరమేశ్వరుడు నాకు చెప్పింది సుదర్శనుడిని వరుడుగా ఉన్నాడు నాకు, అతడే నీకు తగినటువంటి భర్త, అతని వివాహం చేసుకొని చెప్పింది. అమ్మ ఆజ్ఞ ప్రకారం నేను అతన్ని మానసికంగా వరించాను, అతడు ఇక్కడికి వచ్చాడు, అతడినే నేను వరిస్తాను, వివాహం చేసుకుంటాను. మిగిలినటువంటి రాజులను కానీ రాకుమారులను కానీ కన్నెత్తి చూడాలి అనేటువంటి ఆలోచన కూడా నాకు లేదు అంటే నచ్చజెప్పాడు తండ్రి. అమ్మా నీకు తెలియదు, నువ్వు సుదర్శనుడిని ప్రేమించానంటున్నావు, యుధాజిత్తు వచ్చాడు తన మనవడితో సహా, అతడు ఎప్పుడెప్పుడు సుదర్శనుడిని సంహరిద్దామా అనేటువంటి ఆలోచనతో ఉన్నాడు, మామూలుగానే తీవ్రమైనటువంటి పగతో రగిలిపోతున్నాడు. అటువంటిది నీ ఆలోచన కనుక తెలిస్తే అతడు ఊరుకుంటాడా? ఒకవేళ నువ్వు సుదర్శనుడిని వివాహం చేసుకున్నా సుదర్శనుడిని బ్రతకనిస్తాడా? నీ జీవితం ఏమైపోతుంది? ఒకసారి ఆలోచించు అని అన్నాడు. వినలేదు. లేదు తండ్రి, నేను సుదర్శనుణ్ణే వివాహం చేసుకుంటాను, నా తరపున మీరు వెళ్ళి ఈ రాకుమారులందరికీ కూడా ఈ విషయాన్ని చెప్పండి అని అన్నాడు. ఇంతలో అక్కడ ఈ సంఘటన ఇక్కడ జరుగుతూ ఉన్నటువంటి సమయంలో మరొక సంఘటన జరుగుతూ ఉన్నది. రాకుమారులు అక్కడ సుదర్శనుడిని చూశారు, తమతో పాటు వచ్చి కూర్చున్నాడు. కొంతమంది అతడి దగ్గరికి వెళ్ళారు. మామూలుగా ఏమిటి, యుద్ధం చేయాలి, అతని శత్రువుగా భావించాలి, యుధాజిత్తు పరాక్రమానికి వీళ్ళందరూ తోడవ్వాలి. కానీ సుదర్శనుడికి ఉన్నటువంటి క్లీంకార బీజ శక్తి వల్ల అతన్ని చూడంగానే వాళ్ళందరూ మనసుల్లో మార్పు వచ్చింది. అయ్యో, అనవసరంగా సుదర్శనుడికి మనం ఎందుకు హాని చేయాలి, మనం సుదర్శనుడికి నచ్చజెప్దాము అని చెప్పి, సుదర్శన నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో, నీ తల్లిని తీసుకొని వచ్చావు అని తెలిసింది. యుధాజిత్తు నిన్ను ఎప్పుడు సంహరిద్దామా అని చెప్పి చూస్తూ ఉన్నాడు. ఈ స్వయంవరానికి నువ్వు అసలు తగవు, నీకు రాజ్యం లేదు, ఏకాకిగా వచ్చావు, రాజ్యాధికారం లేకుండా రాజ్యం లేకుండా శశికళ నువ్వు నిన్ను ఎలా వరిస్తుందని అనుకున్నావు, మాలో ఎవరినో ఒకళ్ళని వరిస్తుంది, అనవసరంగా నువ్వు యుధాజిత్తు చేతిలో మరణిస్తావు, ఇక్కడ నుండి వెళ్ళిపో అంటే, రాకుమారులారా, చాలా సంతోషం, నా మంచిని కోరి మీరు ఎంతో గొప్ప సలహా ఇచ్చారు. కానీ నేను ఇక్కడికి వచ్చినటువంటిది నా సొంత ఆలోచనతో రాలేదు. జగన్మాత చెప్పింది ఇక్కడికి రమ్మని, ఆమె ఆదేశం ప్రకారం వచ్చాను ఇక్కడికి. ఏం జరుగుతున్నదో ఏం జరగబోతున్నదో సర్వం కూడా పరమేశ్వరి ఆధీనంలో ఉంటుంది. ఒకవేళ నాకు చెడు జరుగుతుందని చెప్పి అంటారా? అదే పరమేశ్వరి ప్రసాదంగానే నేను స్వీకరిస్తాను. చూడండి, ఇక్కడ మంచిని చెడుని దేన్నైనా సరే కష్టాలు రాగానే దేవుడా నువ్వేం చేస్తున్నావు, నువ్వు అసలు మాకు పని చేస్తున్నావా లేదా ఏమిటి కాదు, ఏదైనా సరే మనం తెచ్చుకున్నటువంటి కర్మ దేవతలు మనల్ని అనుగ్రహిస్తారు అనేటువంటి నమ్మకం. సుదర్శనుడు అలా అన్నాడు. సరే, ఇంతలో ఈ మహారాజు సుబాహుడు రానే వచ్చాడు సభామంటపానికి. వచ్చి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడాను క్షమాపణ చెప్పాడు. రాజులారా, రాకుమారులారా, నన్ను క్షమించండి, మా అమ్మాయి సుదర్శనుడిని తప్ప మరెవరినీ కూడా వివాహం చేసుకోను అని అంటున్నది. నేను మా అమ్మాయి మనసులో మాట తెలియక ఈ స్వయంవరాన్ని ప్రకటించాను. మీరందరూ వచ్చినందుకు చాలా సంతోషం. మీ అందరికీ కూడా అతిథి మర్యాదలు చేసి ఎంతో కానుకలు అవి సమర్పించుకుంటాను నా అపరాధానికి శిక్షగా. దయచేసి మీరు నన్ను క్షమించండి అని అంటాడు. మిగిలిన వాళ్ళెవరూ మాట్లాడలేదు. అప్పటికే వాళ్ళందరి మీద కూడాను ఈ సుదర్శనుడి క్లీం బీజ ఫలితం ఉండటము, ఆ శక్తి ప్రసరించటం వల్ల వాళ్ళెవరూ కూడా పెద్దగా మాట్లాడలేదు. కానీ యుధాజిత్తు ఒప్పుకోలేదు. దుష్ట ప్రవృత్తి కలిగినటువంటి వాడు, అసుర లక్షణాలు కలిగినటువంటి వాడు, అతడు ఒప్పుకోలేదు. మహారాజా, మమ్మల్ని పిలిచి నువ్వు అవమానిస్తున్నావా? ఎవరికి కావాలి నీ కానుకలు? నీ కానుకల కోసం మేము ఇక్కడికి రాలేదు. మర్యాదగా నా మనవడికి మీ అమ్మాయినిచ్చి వివాహం చేయి, లేకపోతే నీ రాజ్యాన్ని కూడా జయించి నిన్ను కూడా సంహరించి ఈ రాజ్యాన్ని హస్తగతం చేసుకొని బలవంతంగా మీ అమ్మాయిని నా మనవడికిచ్చి వివాహం చేస్తాను అని అన్నాడు. భయపడిపోయాడు మహారాజు. నాకు ఒక్కరోజు సమయం ఇవ్వండి, ఒక్కసారి మా అమ్మాయితో మాట్లాడి వస్తాను అన్నాడు. వాళ్ళ అమ్మాయి దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు. అమ్మా, ఇది పరిస్థితి. ఇంతకు ముందేమో యుధాజిత్తు సుదర్శనుడికి ఏదో హాని చేసి అతన్ని నిన్ను ఏదో చేస్తాడని అనుకున్నాను, కానీ ఇప్పుడు నిన్ను గనక ఇచ్చి శత్రుజిత్తుకి వివాహంతో చేయకపోతే ఈ రాజ్యం మీదకే దండెత్తొస్తానన్నాడు. అతన్ని ఎదుర్కొనే శక్తి మనకు లేదమ్మా అంటే, నాన్నగారు మీరేమీ బాధపడద్దు, పరమేశ్వరి అమ్మవారు అంతా చూసుకుంటుంది, ఒకరోజు సమయం అడగండి మీరు అని అన్నది. వెంటనే వెళ్ళి యుధాజిత్తుకు అడిగి, మా అమ్మాయి ఒక్కరోజు సమయం ఇమ్మంటున్నది, అందుకని స్వయంవరాన్ని ఒక్కరోజు నేను వాయిదా వేస్తున్నాను, రేపు చూద్దాము అని అన్నారు. మిగిలిన రాజకుమారులు అప్పుడే మనసు మార్చుకున్నారు. కానీ యుధాజిత్తు మాత్రం పట్టుదలగా అట్లాగే రేపు అన్నావు కదా, 24 గంటలు చూస్తానన్నాడు, వెళ్ళిపోయాడు. ఇంతలో ఆ రోజు సాయంకాలం తనకు నమ్మకమైనటువంటి పండితులను పిలిపించి, పురోహితులను పిలిపించి శశికళకి సుదర్శనుడికి వివాహం జరిపించాడు సుబాహుడు, అతడి భార్య వైదర్భి.
చాలా ఆశ్చర్యకరమైనటువంటి అంశం. ఎలా మారాడు సుబాహుడు? అతనికి భయం కదా, ఏం జరుగుతుందో అన్న భయం కదా అంటే సుదర్శనుడిని చూసిన తర్వాత అతడి పరాక్రమం మీద నమ్మకం కలిగింది. కలిగి అమ్మాయినిచ్చి వివాహం చేయటం మాత్రమే కాకుండా, నాయనా నిన్ను ఈ రాజుకు రాజ్యం చేస్తాను, ఈ రాజ్యంలో నువ్వు ఉండిపో, నువ్వు ఇక్కడ నుండి గనక బయలుదేరితే యుధాజిత్తు నిన్నేం చేస్తాడో నాకు భయంగా ఉన్నది, మా అమ్మాయి జీవితం ఏమవుతుందో అనేటువంటి భయం నాకు కలుగుతున్నది అంటే, ఏం పర్వాలేదు మహారాజా, అమ్మవారు అన్నీ చూసుకుంటుంది అని అన్నారు. తెల్లవారేసరికి బ్రేకింగ్ న్యూస్ అందరికీ తెలిసిపోయింది, వాళ్ళిద్దరికీ వివాహం జరిగింది. అందరూ మిగిలిన వాళ్ళు ఏం మాట్లాడలేదు, కానీ యుధాజిత్తు యుద్ధానికి వచ్చాడు. అప్పుడు ఏం జరిగిందో, పరమేశ్వరి ఎలా వాళ్ళని రక్షించిందో మళ్ళీ చెప్పుకుందాం. సర్వం శక్తిమయం.